అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. Friends, సాధారణంగా మనమంతా కూడా పుట్టినరోజు వేడుకలు ఇంగ్లీష్ పద్ధతిలో చేసుకుంటూ ఉంటాము. అదేనండి, బర్త్డే సెలబ్రేషన్స్ మనము విదేశీ సాంప్రదాయంలో చేసుకుంటున్నాము అని చెబుతున్నాను. యాక్చువల్లీ మన సాంప్రదాయం ప్రకారం పుట్టినరోజు వేడుకలు ఎలా చేసుకుంటారో తెలుసుకుందాం. మనం ఇప్పుడు జరుపుకుంటున్న పుట్టినరోజు వేడుకలు మనం వేరే సాంప్రదాయం నుంచి తెచ్చిపెట్టుకున్నవే అని మనకే తెలుస్తుంది. కానీ నిజానికి పుట్టినరోజు ఎలా జరుపుకోవాలో తెలియక అదే పద్ధతి కొనసాగిస్తాం. ఆ రోజు చేయాల్సిన పనులేంటో, చేయకూడని పనులేంటో ఒక్కసారి చూద్దాం. పుట్టినరోజును ఆంగ్ల క్యాలెండర్ తేదీల ప్రకారం జరుపుకోవడం సరికాదు. తిథుల ప్రకారం జరుపుకుంటేనే సరైన రోజు జరుపుకున్నట్లు లెక్క అని చెబుతుంది మన ధర్మం. ఉదాహరణకు మీరు నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఫిబ్రవరి పదిహేనో రోజున పౌర్ణమి రోజున పుట్టారనుకుందాం. నైన్టీన్ నైంటీ సిక్స్లో ఫిబ్రవరి పదిహేనున పౌర్ణమి వస్తుందా? ఖచ్చితంగా నూటికి నూరు శాతం రాదు. పురాణాల ప్రకారం మనకు సంవత్సరం అంటే భూమి సూర్యుని చుట్టూ పరిభ్రమించడానికి తీసుకునే కాలం. అంటే ఫిబ్రవరి పదిహేనున భూమి ఏ బిందువు దగ్గర పరిభ్రమిస్తుందో అదే బిందువు దగ్గరికి చేరుకుంటే సంవత్సరం పూర్తి. కానీ ఆంగ్ల తిథుల ప్రకారం అది జరగదు. తిథి ప్రకారం పుట్టినరోజు చేసుకోవడం వల్ల మీకు ప్రకృతికి, ఈ సౌర వ్యవస్థకు, గ్రహాలకు మీకున్న సంబంధం ఏంటో అనుభూతి చెందుతారు. మీకు మీ పుట్టినరోజు తిథి తెలియకపోతే మీరు రోజు వాడే గూగుల్లో ఒకసారి మీ పుట్టినరోజును పుట్టినరోజున తెలుగు పంచాంగం చూడండి. అన్ని వివరాలు మీకు అర్థమవుతాయి. ఆ రోజు ఏం చేయాలి? తప్పకుండా సూర్యోదయం కన్నా ముందే నిద్ర లేవాలి. అభ్యంగన స్నానం చెయ్యాలి. అంటే ఒంటికి నూనె రాసుకొని తలంటు స్నానం చేయడం అన్నమాట. ఆ తర్వాత అక్షింతలు చేతిలోకి ఇచ్చి ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. మీకు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి రావాలి. పుట్టినరోజు ఆయుష్కు సంబంధించింది. ఇది చిన్న సందర్భం కాదు. ప్రతి మనిషి తన జీవితంలో తప్పకుండా చేసుకోవాల్సిన వేడుక ఇది. అందుకే ఆ రోజు పురాణాల ప్రకారం చిరంజీవులుగా పిలువబడే ఏడుగురిని తలుచుకోవాలి. దీనికోసం తప్పకుండా జపించాల్సిన మంత్రం ఒకటి ఉంది. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమంస్య విభీషణ కృపః పరశురామస్య సప్త ఏతై చిరంజీవినః.
అశ్వత్థాముడు, బలి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, పరశురాముడు చిరంజీవులుగా ఉండే వరం పొందారు. వీరి పేర్లు తలుచుకోవడం వల్ల దీర్ఘ ఆయుష్ పొందాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు ఈ యొక్క శ్లోకం. మీ పుట్టినరోజున మీకు తోచినంత మీ తాహతకు తగ్గట్లుగా దాన ధర్మాలు చేయాలి. కుటుంబ సభ్యులతో కలిసి చక్కని భోజనం చేయండి. మద్యపానం జోలికి పోకూడదు. మీకు ఎన్ని సంవత్సరాలలో అన్ని దీపాలు వెలిగించి దీపదానం ఇచ్చుకోవచ్చు. లేదా దేవుని దగ్గర దీపం పెట్టి పూలు అర్పించి ఆరోగ్యవంతమైన జీవితాన్ని ప్రసాదించమని కోరుకోండి. సో ఫ్రెండ్స్, ఇది పుట్టినరోజు నాడు మనము ఏ విధంగా వేడుక చేసుకోవాలి అనేది మన సాంప్రదాయ ప్రకారం సనాతన ధర్మంలో తెలిపిన విషయము మీకు తెలియజేశాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే ధర్మం.